ముంబైలో అక్కడ వరదలు అవి వచ్చినప్పుడు మనం చూస్తూ ఉంటాం. వరద నీరు నేరుగా వచ్చేస్తే మనం టెర్రస్ మీద ఎక్కి కూర్చున్న పరిస్థితులు మనలో చాలామంది కూడా ఫేస్ చేసి ఉంటారు. ఇప్పుడు అది ప్రపంచవ్యాప్తంగా చూస్తే దీనికి ఒక 100 రెట్లు వరకు ఎక్కడికక్కడ ప్రాంతాలు మునిగిపోవటం, దేశాలు దేశాలు నామరూపాలు లేకుండా పోవడం, అమెరికా లాంటి మోస్ట్ అడ్వాన్స్డ్ సొసైటీ కంప్లీట్గా ఫ్లడ్స్కి ఇంతమంది వందలాది మంది చనిపోవడం ఎంత కూడా చాలా ఆశ్చర్యకర విషయం. ఇంట్లోకే నీళ్ళు వచ్చేసేటువంటి పరిస్థితి. అప్పట్లో అంటే పెద్ద పెద్ద టీవీలు, ఫ్రిడ్జ్లు లేవు కాబట్టి ఇవాళ అలా వరదలు వచ్చినప్పుడు ఫ్రిడ్జ్లు పాడైపోవడము, మంచి ఎల్ఈడి టీవీలు ఇలాంటివి టోటల్గా డ్యామేజ్ అయిపోవడం, కార్లు రోడ్డు మీద ఉన్నటువంటి కార్లు ఇంజన్లోకి నీళ్ళు వెళ్ళిన తర్వాత లక్షల్లో ఖర్చు పెట్టాల్సి వస్తుంది మళ్ళీ అది బాగు చేసుకోవాలంటే. అలాంటి సిచ్యువేషన్ ఎక్కడంటే ఇండియాలో, చెన్నైలో, ముంబైలో చాలాసార్లు చూసాం మేము. ఇవాళ ఎక్కడైనా వరదలు ఉన్నప్పుడు ఇవన్నీ చూసాం. అయితే అప్పుడు కొంతమంది మేధావులు మాట్లాడేవారు, వాడక్కడ చెరువు గేట్లు ఓపెన్ చేస్తే మనళ్ళలోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి, అదే అమెరికాలో రష్యాలో చూస్తే క్షణాల్లో ఇవన్నీ కూడా క్లియర్ చేసేస్తారు, అడ్వాన్స్డ్గా ఉంటారు వాళ్ళు, ఆ దేశాలను చూసి మనం నేర్చుకోవాలి, ఏంటి ఈ దేశం అని చెప్పి వెటకారం చేసేవాళ్ళు ఘోరంగా మాట్లాడేవారు. మనం కూడా ఆ రోజుల్లో అడ్వాన్స్డ్ కదా వాళ్ళు అనుకుంటాం. కానీ వాళ్ళు చూస్తే దగ్గర దగ్గర మీకు 35-40 ఏళ్ళు, ఈ 40 ఏళ్ళు మరి వాళ్ళు అడ్వాన్స్డ్గా ఎదిగుండాలి. వాళ్ళు పంచభూతాల ముందు ఎంత అడ్వాన్స్డ్ కంట్రీ అయినా సరే ఎందుకు పనికిరాదు. స్కై క్రేపర్స్ ఉంటాయి మా దగ్గర, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి. చైనాలో ఒక 5 ఫ్లోర్లు కట్టినటువంటి ఒక భవనం చూస్తూ ఉండగానే వరద నీరులో అట్లా కుప్పకూలిపోయింది అది. అంటే ఇది మనం చాలా చోట్ల గంగోత్రి లాంటి ప్లేసెస్లో చూస్తూ ఉంటాం. గంగా నది వరదలు 4 ఫ్లోర్లు ఉంటుంది అంటే హోటల్ యజమాని వైపు చూస్తున్నారు అందరూ, ఇతనే ఆ హోటల్ యొక్క ఓనర్ని అర్థమవుతుంది, ఏడుస్తున్నాడు అతను చూస్తుండగా హోటల్ అట్లా గంగా నదిలో కొట్టుకుపోయింది. అంటే ఎంత ఒక బేకరమైనటువంటి సన్నివేశం ఉందో మాటల్లో చెప్పలేము, అట్లా ఉంటుంది సిచ్యువేషన్. ఇప్పుడు చైనాలో ఎలాంటి వరదలు అంటే వాళ్ళు మహామహా నగరాలను ఏదైతే మాట్లాడుతున్నామో పెద్ద పెద్ద స్కై స్క్రేపర్స్ బోట్లు వేసుకుని రెస్క్యూ టీం వాళ్ళు చైనాలో ఈ మహానగరాల్లో రెస్క్యూ చేయలేక, ఇప్పుడు కర్నూలులో వరదలు వచ్చినప్పుడు ఎక్స్పర్ట్స్ ఏం చెప్పారంటే ఏదైతే ఆ రివర్ ఫ్లో ఏదైతే ఉంటుందో వర్షాకాలంలో దాని మార్గం మధ్యలో మీరు ఎటువంటి కన్స్ట్రక్షన్స్ వర్క్ చేయకూడదు. ఆ వర్షం పడుతుందో ఆ నీరు, ఆ నదీ ప్రవాహం ఎటు నుంచి ఎటు వెళ్తుందో అక్కడెక్కడ అబ్స్ట్రక్షన్ అనేది ఉండకూడదు. మనం ఏం చేసాము, టౌన్ ప్లానింగ్ వాళ్ళు తెలియక రియల్ ఎస్టేట్ వ్యాపారంలో చిక్కుకుపోయి వాళ్ళ అవసరాలు తగ్గట్టుగా పర్మిషన్స్ ఇవ్వడము, నేరుగా పాత్వే ఏదైతే ఉందో వరద నీరు కాలనీల దాకా రావడం, ఇదంతా కూడా జరుగుతూ వచ్చింది. అప్రూవ్ చేయకూడదు, చేస్తే ఇట్లాంటి రిపోర్ట్లే వచ్చాయి. మరి అడ్వాన్స్ ఎంత అడ్వాన్స్గా అంటే చైనా అనేది అంటే రీసెంట్గా కొన్ని మాటలు వినిపిస్తూ ఉంటాయి. చైనా అనబడే దేశం 20 ఏళ్ళు అమెరికా కన్నా అడ్వాన్స్డ్గా ఉంటుంది, ఆ దేశాన్ని మామూలుగా మనం తీసుకోకూడదని చెప్పి అమెరికాలో వ్యాపారం చేసే వాళ్ళు చెప్తున్న మాటలు. సో అలాంటి చైనాలో ఇవాళ ఈ వరదలు, ప్రపంచంలో అతిపెద్ద డ్యాములు కట్టే దేశం చైనా, అలాంటి దేశంలో డ్యామ్ ఏమైపోయాయి, వాళ్ళ మెకానిజం ఏమైపోయింది, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమైపోయింది, నథింగ్. ఎక్కడ చూసినా కూడా వరద నీరు, నగరాలు నగరాలు మునిగిపోయే పరిస్థితి ఉంది. చైనా వాడు ఇంటి నుంచి బయటికి కూడా రాలేని పరిస్థితి. బేగంపేట, సికింద్రాబాద్ ఎలా కారుతుంది వర్షం అని చెప్తారు, కానీ అక్కడ మీకు మెట్రో స్టేషన్ లోపల ట్రైన్లు మునిగిపోయే పరిస్థితి ఉంది చైనాలో. అంటే పంచభూతాలు అన్నప్పుడు వాటి ముందు ఎవరి టెక్నాలజీ కూడా పనికిరాదు అనేది ప్రూవ్ అయింది.